జర మాకు ప్రాబ్లం ఉండే పోలేదు మేము ఊరికి. పోకపోతే నమ్మకం మనుషులు అన్నట్ల ఇంకా ఏమవుతుందని ఊకున్నాము. ఊకుంటే ఇంకా వాళ్ళే కబ్జా చేసుకొని మాకు రానిస్తలేరు వాళ్ళు ఇట్లా. మాకు ఇప్పుడు అంటే మీ భూమినే లేదు, మీ భూమి ఎక్కడిది, ఏం సంగత అని ఇట్లా మాకు బెదిరిస్తున్నారు, మాకు భయం వేస్తున్నారు. ఇంకా గట్లా పక్కకున్న వాళ్ళందరూ అమ్ముకున్నారు. ఇద్దరు మరిది వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏడేడు ఎకరాలు వాళ్ళు చేసుకున్నారు. ఇంకా మేము అమాయకులు చూసి మాకు ఎవరికి రానిస్తలేము, భూమినే లేదు, మీకు ఎక్కడ భూమి, ఏం సంగత అని మాకు బెదిరిస్తున్నారు, మాకు రానిస్తలేరు. ఇట్లా చేస్తున్నారు. ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు మూడు గుంటలు మా పేరు మీద.
ఐదు ఎకరాల మూడు గుంటలు.
మా అధికారం మా భూమి మాకు కావాలా. ఇక ఇప్పుడే మోస్తూ చాలా రోజులే మాకు చాలా బాధ అవుతుంది, మాకు కష్టం అవుతుంది. ఇంకా మనది మనకు ఇప్పి ఉండ్రి, మా భూమి మాకు కావాలా గిట్లా.